ముఖ్యమంత్రి జగన్ పై టీడీపీ నేత కన్నా లక్ష్మీనారాయణ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇక పల్నాడు జిల్లా ముప్పాళ్ల టీడీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన తరిమి కొట్టడానికి టీడీపీ జనసేన కూటమి సిద్ధమైందని పేర్కొన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి దొంగల ముఠా రాష్ట్ర సంపదను దోచుకోవడం తప్ప ప్రజలకు చేసిందేమీ లేదని ఎద్దేవా చేశారు. ఇక ప్రజలను ఓట్లు అడిగే హక్కు వైసీపీకి లేదని అన్నారు. ఇక ఏపీ రాష్ట్రంలో చరిత్రహీనుడిగా జగన్ మిగిలారని ఘాటు వ్యాఖ్యలు చేశారు.
ముప్పాళ్ళ మండల తెలుగుదేశం పార్టీ ఆఫీసు ఓపెన్ చేసుకున్నందుకు ఎన్నికలకు వచ్చేసాం. ఈ రాష్ట్రంలో రాక్షస అరాచక పాలనని తరిమి కొడటానికి తెలుగుదేశం జనసేన కూటమి సిద్ధమవుతా ఉన్నది దీని ద్వారా తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్ర సంపదని దోచుకోవడం తప్ప జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఒక దొంగల ముఠాలాగా మొత్తం జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ముఠా దోచుకున్న చరిత్ర తప్ప మీరు వాళ్ళ ప్రజల్లోకి వచ్చి ఏం సమాధానం చెప్తారు, ఏం చేశామని చెప్పి ఓటు అడుగుతారు? ఓటు అడిగేటువంటి హక్కు అసలు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికల్లో లేదు అని చెప్తున్నాను నేను. ఎందుకంటే మీరు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన దానికన్నా కూడా మీరు ప్రజల దగ్గర నుంచి వసూలు చేసింది ఐదు వందల రెట్లు ఎక్కువ. పది రూపాయలు ఇచ్చి వెయ్యి రూపాయలు ప్రజల దగ్గర నుంచి లాక్కున్నారు. ప్రజల్లోకి వెళ్తే ప్రజలే చెప్తున్నారు, తొమ్మిది సార్లు విద్యుత్ శక్తి ఛార్జీలు పెంచారు, రెండు వందల రూపాయలు విద్యుత్ శక్తి ఛార్జీలు ఉండేవి మాకు రెండు వేల పంతొమ్మిదిలో, ఇవాళ వెయ్యి రూపాయలు కడుతున్నామని. పోనీ లిక్కర్ ముఖ్యమంత్రి అమ్ముకుంటున్నాడుగా, మరి రెండు వేల పంతొమ్మిదిలో లిక్కర్ ఎంత కొన్నారా అంటే యాభై రూపాయలు కొన్నాం, ఇవాళ ఎంత ఉందంటే రెండు వందల యాభై రూపాయలు. ఒక క్వార్టర్ బాటిల్ తాగేటువంటి వాడు, రోజుకు ఒక క్వార్టర్ బాటిల్ తాగేటువంటి వాడు జగన్మోహన్ రెడ్డికి ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల రూపాయలు కడుతున్నాడు.
నువ్వు ప్రజలు మోయలేనంత భారం వేశావు, నిత్యావసర వస్తువుల రూపంలో కానీ పన్నుల రూపంలో కానీ ప్రజలు మోయలేనంత భారం వేశావు, రాష్ట్రం మోయలేనంత అప్పు తెచ్చావు. ఈ రెండు తప్ప నువ్వు ఈ ఐదు సంవత్సరాల్లో ఏమి చేశావని చెప్పేసి నువ్వు ప్రజల దగ్గరకు వచ్చి ఓటు అడుగుతావు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. రెండు వేల పంతొమ్మిదిలో తిట్టుకొని ఓటు అడిగా, ఇవాళ కూడా నువ్వు తిట్టుకొని ఓటు అడగటం తప్ప, ప్రతిపక్షాలను తిట్టుకొని ఓటు అడగటం తప్ప, నేను ఇదిగో మీకు నాకు అవకాశం ఇస్తే ఒక అవకాశం అని చెప్పేసి అధికారంలోకి వచ్చావు, ఒక అవకాశం ఇస్తే నేను ఇదిగో ఇది చేశాను అని చెప్పేసి చెప్పుకునే చరిత్ర నీకు లేనప్పుడు నువ్వు చరిత్రహీనుడివి తప్ప ఆంధ్ర రాష్ట్రంలో ఒక చరిత్రహీనుడిగా మిగిలిపోతావు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సైకోని తరిమేద్దాం అనేటువంటి స్లోగన్తో మరి ముప్పాళ్ళ పార్టీ ఆఫీసు ఓపెనింగ్ నుంచి ఎన్నికలకి సిద్ధమవుతా ఉన్నాం.